వాక్శక్తి నశించినప్పుడు సరే, మాటలు కొన్నిసార్లు పడిపోతాయి, మాట్లాడటం కష్టమైపోతుంది. అటువంటిప్పుడు ఏం చేయాలి? వాగింద్రియాన్ని ధరించాలి. శ్రవణశక్తి నశించినప్పుడు శ్రవణేంద్రియాన్ని ధరించాలి. విపరీతంగా దాహం వేస్తే మామిడి పండును మనస్సులో ధరించాలి. <laughs> విపరీతంగా దాహం వేస్తుండు కొంతమందికి, వాళ్ళు ఏం చేయాలి? నాలుక మీద మామిడి పండు రసం పెట్టుకున్నట్టుగా ధరించాలి. తాకూడదు మళ్ళీ దాన్ని, మామిడి పండు రసం ఊరికే ధరించాలి. మామిడి పండు వాసన వచ్చేస్తుంది మీకు, చేస్తుంటే మామిడి పండు వాసన ఇప్పుడే వచ్చేసి ఉంటుందేమో మీకు. అరే మామిడి పండు సీజన్ అయిపోయింది అని నాకైతే అనిపిస్తుంది. అరే మామిడి పండు సీజన్ అంత త్వరగా అయిపోయింది, సంవత్సరం అంతా ఎందుకు ఉండదు మామిడి పండు సీజన్ అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఆ మామిడి పండు ఇష్టమైన వాళ్ళకి చాలా కష్టం, దాన్ని ఎక్కువగా తినలేరు, తినకుండా ఉండలేరు. ఆ మామిడి పండు ఒక చమత్కారమైన పండు అది. దాన్ని కనుక నువ్వు ధరిస్తే మనస్సులో దాహం ఎక్కువగా తీరుతుంది, నీకు దాహం అనేది తగ్గిపోతుంది. మామిడి పండుని మనస్సులో ధరించాలి. అది అంటే మామిడి పండు మనకు తెలిసిందే కదా, ఆ రూపము, ఆ వాసన, ఆ రుచి, దాన్ని మనస్సులో ధరించుకోవాలి. ధరిస్తే ప్రయత్నం చేయాలి. మీరు ఇది చేసి నాకు వచ్చి చెప్పాలి. ఎవరికైనా ఆ సమస్యలు ఉంటే వద్దు, ఆ సమస్యలు ఉంటే కనుక ఉన్నవాళ్ళు మీరు చెయ్యి ఏమెద్దద్దు, మీరు చేసుకోండి, చేసుకుంటే రహస్యంగా చెప్పండి నాకు, ఎప్పుడు అందరికీ వినిపించకుండా. నేను అప్పుడు అందరికీ చెప్తా, చూడండి వీళ్ళు చేశారట, ఇది ప్రాక్టికలే, దత్తస్వామి చెప్పింది ఏమి ఇంప్రాక్టికల్ కాదు అని అందరికీ చెప్తా. అందరూ చేస్తారు అప్పుడు. అట్లా పూర్వకాలంలో చేశారు. మనం డేటా రాసుకోవాలి, కలెక్ట్ చేసుకోవాలి. యోగ సాధకులందరూ కూడా ఇది ఈ ఫలాలు ఇట్లా ఇట్లా వస్తున్నాయి. చిన్నవే ఇవి, ఎక్కువ రోజులు కూడా చేయక్కర్లా. మీరు ఒక వారం రోజులు చేస్తే చాలు. విపరీతంగా దాహం ఉండేవాళ్ళు ఇదొక ఈ వారం రోజులు చేస్తే చాలు, అంతే తెలిసిపోతుంది మీకు. మనసులో దాన్ని ధారణ చేయాలి. అలాగే ఆయా ధారణల్ని చేసుకోవాలి. ఉష్ణంలో శీతనాన్ని గ్రహించాలి, శీతంలో ఉష్ణం సహకారిగా ఉండాలి. మరియు ఏ ఏ దేహాలయందు వ్యాధులు కలుగుతాయో ఆయా దేహాల్లో బాధ తొలగటానికి మేలు కలిగేలాగా తగిన ఉపకరణాలు చేయాలి. దేహానికి నీకు ఇబ్బంది కలిగినప్పుడు లేదా దేహస్థానాల్లో ఇబ్బందులు కలిగినప్పుడు ఆయా దేహస్థానానికి ఆయా ఇంద్రియానికి ఉపకరించేలాగా నువ్వు ధారణ చేసుకోవాలి. చేసి మంచి ఆరోగ్యాన్ని పొంది తర్వాత యోగ సాధన చేసుకోవాలి. దాన్ని మళ్ళీ ఇబ్బంది పెట్టకూడదు. పాపం అది కూడా అయ్యో పాపం, ఆ హార్ట్ కూడా అయ్యో పాపం, ఆ పొట్ట కూడా అయ్యో పాపం, ఆ కంఠం కూడా అయ్యో పాపం అని నేను ఆయా స్థానాల్లో దానికి ఉపచారంగా అనుకోవాలి. నాకేదో నేను ఉపచారం చేస్తున్నా అనుకోకూడదు. మనకి సంబంధమే లేదు దాని పాటికి దానికి. మనం వేరే, మనం ఇంద్రియాలు కాదు, శరీరము కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, ఏమీ కాదు, మనం వేరే. ఇది దీనికి పాపం ఇదేదో మనల్ని ఆశ్రయించి ఉంది, దానికి కొంచెం ఉపచారం చేస్తున్నాం అంతే. అది మనకి మనస్సులో ఉండాలి. ఆ ప్రకారంగా సాధన చేసుకోవాలి. ఆయా స్థానాల్లో ధారణ చేయాలి.